ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అంటే ఒక 3-4 రోజుల నుంచి బాగా వర్షం పడుతుంది కదండి. వాతావరణం చాలా చల్ల చల్లగా ఉంది. సో మా పిల్లలు వేడి వేడిగా ఏదో ఒకటి చేసి పెట్టమంటే నేనైతే చాలా సింపుల్గా అరటికాయ బజ్జీ అయితే చేస్తున్నానండి. సో నేను ఎలా చేస్తానో ఏంటో ప్రాసెస్ ఏంటో చూసేయండి ఒకసారి. బజ్జీల కోసం అయితే చూసారు కదా, 2 అరటికాయలు, అలాగే ఒక కప్పు శనగపిండి, వాము, ఉప్పు, కారం ఇవైతే రెడీగా పెట్టుకున్నానండి. అంటే నేను ఎన్ని బజ్జీలు వేసుకుంటానో అంత పిండి మాత్రం తీసుకున్నాను. సో ఇప్పుడైతే అరటికాయని మంచిగా నీట్గా అయితే కడిగి పెట్టాను. ఇప్పుడైతే మంచిగా బజ్జీలకి సరిపడా సన్నగా అయితే కట్ చేసుకుంటానండి. ముక్కలు కట్ చేసుకునే ముందు ముందుగా ఈ తొక్కంతా తీసేసుకోవాలండి, ఇట్లా నీట్గా. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే అరటికాయ ముక్కలు చక్కగా ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకున్నానండి. సో ఎలా ఇష్టపడితే అలాగైతే కట్ చేసుకోవచ్చు అనమాట. మేమైతే ఇలా తింటామండి ఎక్కువగా. ఇప్పుడైతే నేను పిండి అయితే కలిపేసుకుంటున్నానండి. వాము, అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే లైట్గా అంటే స్పైసీగా తినాలనుకుంటే ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు కారం. సో సరిపడా వాటర్ పోసుకుంటూ చక్కగా బజ్జీ పిండి ఎలా ఉంటుందో శనగపిండి చక్కగా అట్లాగైతే కలుపుకోవాలన్నమాట. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం వేడి చేసుకున్న ఆయిల్ అయితే పోసుకుందామండి. కొంచెం అయితే యాడ్ చేసుకుంటే ఒక టేబుల్ స్పూన్ లేదంటే 2 టేబుల్ స్పూన్ చక్కగా స్మూత్గా అయితే. సో కొంచెం వేడి ఆయిల్ అలా కలుపుకుంటే పిండి స్మూత్గా అయ్యి బజ్జీ బాగుంటుందండి, చక్కగా బాగా వస్తాయి అన్నమాట. బాగా కలుపుకోవాలండి, ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చక్కగా ముక్కకి పట్టేలాగైతే ఇలాగైతే కలుపుకున్నానండి. నేనైతే ముందుగానే ప్యాన్లో ఆయిల్ పోసేసి స్టవ్ వెలిగించేసి పెట్టానండి, ఎందుకంటే ఆయిల్ హీట్ అవ్వాలి కదా. సో ఇప్పుడు నేనైతే ఒక్కొక్క ముక్క చక్కగా దీంట్లో ముంచేసి ఆయిల్ అయితే వేసేసుకుందాము. సో చూసారు కదా, చక్కగా ఇలాగ ముక్కకు పట్టేలాగైతే ఇలా కలుపుకొని ఆయిల్లో అయితే వేసేసుకోవాలి.
బాగుంటాయి, మంచి టేస్ట్ ఉంటుందండి. మేమైతే ఇలా తినాలనుకున్నప్పుడల్లా సింపుల్గా అయితే చేసేసుకుంటాము, పెద్దగా హడావడి అవి ఇవి అని లేకుండా. సో మా ఇంట్లో అరటికాయ బజ్జీ వేసుకునే విధానం అయితే ఇదేనండి. సో ఇక్కడ హైదరాబాద్లో అయితే ఫుల్గా వర్షాలు పడుతున్నాయి కదా. సో ఇట్లా చల్లటి వాతావరణంలో ఏవో ఒకటి తినాలనిపిస్తుందండి వేడివేడిగా. సో అందుకోసం అని చెప్పి పిల్లలకి అరటికాయ బజ్జీ చేస్తానని చెప్పేసి చేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత చక్కగా వచ్చినాయో. ఇంకా వీటిని రెండో సైడ్ కూడా చక్కగా సో ఆ ముక్కలు కూడా చక్కగా సన్నగా కోసుకోవాలండి, మంచిగా ఉడికిపోద్ది అనమాట ఆయిల్లో. సో చక్కగా అయితే అయిపోయినాయండి. ఇంకా నేనైతే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీ టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీ అయితే రెడీగా ఉందండి. సో ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఇలాగైతే చేసేసుకోవచ్చు అనమాట. సో ముఖ్యంగా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మనకి వేడివేడిగా తినాలనిపించేవి ముందుగా గుర్తొచ్చేవి బజ్జీ అనమాట. సో అరటికాయ బజ్జీ అయితే ఇలా సింపుల్గా వేసేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.